కొందరు మినహా ప్రపంచంలో ఏ నియంత ప్రశాంతంగా చనిపోయిన దాఖలాలు లేవు. మహామహా నిరంకుశులు సైతం చివరకు కుక్కచావు చచ్చారు. హిట్లర్ నుంచి గడాఫీ వరకు ఇదే జరిగింది. అయితే నియంతల మరణం చుట్టూ అనేక అనేక కుట్రకోణాలు తెరమీదకొస్తాయి. అవి ఎప్పటికీ అంతుబట్టని రహస్యాలుగానే మిగిలిపోతాయి. పాకిస్తాన్ నియంత జియా ఉల్ హక్ కథ కూడా అలాగే ముగిసింది. ముప్పై ఆరేళ్ల క్రితం విమాన ప్రమాదంలో జనరల్ జియా చనిపోయాడు. ప్రయాణించిన సి వన్ థర్టీ విమానం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఆగస్టు పదిహేడున సట్లెజ్ నదికి సమీపంలోని బహ్వల్పూర్లో కూలిపోయింది. జియాతో పాటు ఆయన సన్నిహితుడు అఖ్తర్ రెహమాన్, అమెరికా రాయబారి ఆర్నాల్డ్ రాఫెల్, మరో ఇరవై ఏడు మంది ఈ ప్రమాదంలో చనిపోయారు. అయితే ఇన్నేళ్లు గడిచినా ప్రమాద కారణాలపై స్పష్టత లేదు. విమానంలో తలెత్తిన సాంకేతిక సమస్య కారణమా, లేదంటే ఎవరైనా కూల్చివేశారా అనేది ఇప్పటికీ ప్రశ్నలే. ఇక ఈ ఘటనలో మొదటి అనుమానితుడు మాజీ ప్రధాని జుల్ఫికర్ అలీ భుట్టో కొడుకు ముర్తజా భుట్టో. జియో అతని తండ్రిని ఉరితీయించాడు. దీనికి ప్రతీకారంగా అతనిపై ఐదు సార్లు హత్యాయత్న ప్రయత్నం జరిగింది. కానీ సి వన్ థర్టీ కూల్చివేత మాత్రం తన పని కాదని స్పష్టం చేశాడు. యుఎస్ అంబాసిడర్ రాఫెల్ విమానంలో ఉండటం వల్ల అతను తన నిర్ణయాన్ని మార్చుకున్నాడు. ఇక రెండో అనుమానితుడు అప్పటి vice chief general Aslam Beg. ఆయన మరో విమానం నుంచి మిస్సైల్ను ప్రయోగించి జియాని అంతం చేశాడనేది మరో కుట్రకోణం. ప్రమాదం జరిగిన రోజు జియా ప్రయాణిస్తున్న సి వన్ థర్టీ విమానంలోనే బేగ్ కూడా వెళ్లాలి. కానీ ఆయన మరో చిన్న విమానంలో జియాను అనుసరించడం ఈ ఆరోపణల్లో బలం చేకూర్చింది. అయితే అదే ఏడాది జరిగిన ఎన్నికల్లో బెనజీర్ భుట్టో గెలిచింది. దాంతో జియాను బేగ్ చంపాల్సిన అవసరం ఏమిటి అనే ప్రశ్న ముందుకొచ్చింది. తర్వాత ఈ విషయాన్ని అంతా మర్చిపోయారు. ఇక మరో కుట్ర సిద్ధాంతం విదేశీ హస్తం. మొదటి అనుమానం సోవియట్ యూనియన్పై. సోవియట్ల ఆక్రమణపై పోరాడేందుకు ఆప్షన్ ముజాహిదీన్లకు ఆయుధాలు, శిక్షణ ఇవ్వటంలో జియా కీలక పాత్ర పోషించాడు. దీంతో రష్యా ఆయన్ని లేపేసిందనేదే ఈ కుట్ర సిద్ధాంతం. అయితే ఈ వాదనను అమెరికా కొట్టిపారేసింది. విమానంలో అమెరికా రాయబారి ఉన్నందున సోవియట్ అటువంటి చర్యకు వెళ్లేదని పెంటగాన్ నమ్మకం. అయితే విమానంలో వెళ్లాలనేది ఆ రాయబారి చివరి నిమిషంలో తీసుకున్న నిర్ణయం. కాబట్టి సి వన్ థర్టీలో అమెరికన్లు ఉన్నారనే విషయం సోవియట్కు తెలియకపోవచ్చు అనేది మరో ఇందులోని మరో కోణం. కాబట్టి ఇందులో సోవియట్ల పాత్రను కొట్టిపారేయలేము. ఇక మరో కుట్ర సిద్ధాంతం ప్రకారం అమెరికా నిఘా సంస్థ సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ సిఐఏ దీని వెనుక ఉంది. ఒకప్పుడు సిఐఏకు అత్యంత ప్రీతిపాత్రుడు, తర్వాత శత్రువుగా మారిన ముజాహిద్దీన్ కమాండర్ గులాబుద్దీన్ హెక్మత్యార్కు జియా ఆయుధ సరఫరా కొనసాగించడం దీనికి ఒక కారణం. తాను పెంచి పోషించిన హెక్మత్యార్ ఏకు మేకై తనకే ఎదురు తిరగటాన్ని అమెరికా సహించలేకపోయింది. అతనికి జియా మద్దతుగా ఉన్నాడు. అణుబాంబు తయారీలో పాకిస్తాన్ సాధిస్తున్న పురోగతి కూడా అమెరికాకు ఇష్టం లేదు. దాంతో జియా కథ ముగించారని అంటారు. తూతూ మంత్రంగా ప్లాన్ క్రాష్ ఇన్వెస్టిగేషన్ జరిపి సాంకేతిక లోపం వల్లనే విమానం కూలిపోయిందని రిపోర్టు ఇచ్చింది.
ఇక విమానం కూల్చివేత వెనుక ఇజ్రాయిల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ మొసాద్ పాత్ర ఉందనేది మరో కుట్ర సిద్ధాంతం. పాకిస్తాన్ అణుబాంబును అభివృద్ధి చేయకుండా నిరోధించే ప్రయత్నంలో మొసాద్ ఈ చర్యకు పాల్పడినట్టు భారతదేశంలోని అమెరికా మాజీ రాయబారి జాన్ గుంథర్ డీన్ ఓ ఇంటర్వ్యూలో చెప్పాడు. అయితే ఇందులో ఇండియా, ఆఫ్ఘనిస్తాన్, కేజీబీతో పాటు కొందరు పాకిస్తానీల హస్తం కూడా ఉండే అవకాశం ఉందని చెప్పాడు. ఏదేమైనా ఇన్ని కుట్ర కోణాల మధ్య జియా ఉల్ హక్ చావు ఇప్పటికీ అంతుబట్టని ఓ రహస్యంగానే మిగిలిపోయింది.